అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా సోని అమ్మ మాట ఇచ్చిందంటే అది శిలా శాసనం సోని అమ్మగారు గారు ఏదైతే మాట ఇస్తే అది శిలా శాసనం ఆ శిలా శాసనాన్ని అమలు చేయడానికి మా ఊపిరి పోయినా మా రక్తం దారబూసైనా అమలు చేసే బాధ్యత నా మంత్రివర్గం నా మిత్రులందరూ కలిసి తీసుకుంటాం ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అందుకే ఆరు గ్యారంటీల డిసెంబర్ తొమ్మిది నాడు ఆర్టీసీ బస్సు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తే మా పేదల కానాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతున్న ఆడబిడ్డలకు ఆయల్ల యూపీఏ ప్రభుత్వంలో సోనియమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే ఆయల్లా సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు వేసి మా పేద ఆడబిడ్డలు దోసుకుంటుంటే సోని అమ్మ రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడాలో మాట ఇచ్చింది అధికారంలోకి వచ్చిన ఎంబడే మా వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సోని అమ్మ మాట ఇచ్చింది ఆ అమ్మ సోని అమ్మ ఇచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని పెట్టుకుని ఈ గొప్ప పథకాన్ని ఆమె బిడ్డ మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేత ప్రారంభించాలని ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం కానీ మహబూబ్ నగర్ జిల్లాలో శాసన మండలి ఎన్నికలు ఉండి ఎన్నికల కోడ్ వచ్చి ఆ కార్యక్రమాన్ని చేవెళ్ళ ఈ వేదిక మీద చేసుకోలేక సచివాలయంలోనే ఈ రోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అదే విధంగా ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి ఫ్యాన్ ఉండాలి ఫ్రిడ్జ్ ఉండాలి టీవీ ఉండాలి ఆ టీవీలకు ఉచితంగా కరెంటు రావాలి అని ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత కరెంటు ఇవ్వాలి అని ఇయ్యాలని ప్రారంభించిన ఇవాళ మిత్రులారా వివిధ నియోజకవర్గాల నుంచి మా ఆడబిడ్డలు వచ్చారు ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పుద్దో మా అన్న రేవంత్ అన్న ఏం చెప్పదలుచుకున్నాడో ఇని గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి పోయి ప్రతి ఆడబిడ్డకు చెప్పాలని వివిధ ప్రాంతాల నుంచి మా ఆడబిడ్డలు మా చెల్లెళ్ళు మా అక్కలు వచ్చారు అక్క మీరు ఒక్కటే మాట చెప్పండి మీ సోదరుడిగా మీ కష్టాలు తీర్చే బాధ్యత నాది మా లక్ష్మి గ్రూపులను బలోపేతం చేసి మీరు లక్ష్యాధికారులు కాదు మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటది కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతను బాధ్యత నేను తెలియజేస్తున్నా అందుకే ఇవాళ ప్రతి పేద కుటుంబానికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ప్రతి ఆడ బిడ్డకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం ఏ ఆడబిడ్డ కంట్లో కన్ను నీళ్లు రావద్దు ఆ కుటుంబం సంతోషంతో పండుగ చేసుకోవాలి అంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి అని మన ప్రభుత్వం ఈ ప్రారంభించింది ఇవాళ నలభై లక్షల మంది అరువులైన ఇంకా ఎవరికైనా రాకపోతే ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో వెళ్ళి మీ గ్యాస్ కనెక్షన్ మీ రేషన్ కార్డు లేకపోతే మీ ఆధార్ కార్డు చూపించండి మీకు అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది ఇందిరమ్మ ప్రభుత్వం నేను తెలియజేస్తున్నా ఎవరైనా మీకు రాలేదంటే ఆందోళన చెందకండి అక్కనే కూర్చొని అధికారులను అడగండి మాకెందుకు రాలేదు మా రేషన్ కార్డు మా గ్యాస్ కనెక్షన్ మా ఆధార్ కార్డు ఇది మా రేవంత్ అన్న చెప్పిండు మాకు వస్తుంది ఇవ్వండి అని మీరు అడగండి మీకు ఇప్పించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటారు ఆ నగదు బదిలీ చేసే బాధ్యత పెద్దలు బట్టి విక్రమార్క గారు తీసుకుంటారు బట్టి విక్రమార్క గారు రోజు పొద్దున సాయంత్రం కూడుతూ ఉన్నాడు కూడికెళ్ళూడుతూ ఉండు ఏమన్నా తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా అని నేను అన్న అన్న ఇది పేదోళ్ళది కదా జర లెక్కలు తక్కువ చేయే పైసలు వంచవే అని అన్న కూడా అవును ఇది నిజమే పేదోళ్ళకి ఇవ్వాల్సిందే కొంచెం అక్కడిక్కడైతే అన్న చూద్దాం కానీ ముందైతే వీళ్ళకి ఇద్దామని ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్కు అదే విధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్ కు సంతకం పెట్టిండు నగదు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు మరి మీరందరూ మా బట్టన్నకు ఉత్తమైన పెద్ద ఎత్తున సప్పట్టు కొట్టుర మా ప్రెస్ వాళ్ళు కొడతలేరు ఏమయా సిలిండర్ వద్దా మీకు మీ మీ ఇంట్లో కరెంటు తీసుకోరా నా తెలిసి చాలా మంది మా తెలంగాణ బిడ్డలు పేదోళ్ళే తెల్ల రేషన్ కార్డు వాళ్ళే ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు మీకు కూడా అయ్యా మీరు కూడా ఈ సంతోషాల్లో పాల్గొనండి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో గిళ్ళ కూడా పాల్గొని ఇది మంచి పని ఇది రాజకీయం కాదు ఇది పేదలకు సంక్షేమం అందులో మీరు కూడా సహకరించాలి మీరు కూడా అందులో భాగస్వాములే కాబట్టి ప్రెస్ కోసం కూడా సార్ చప్పట్లు కొట్టిరాయాలి కొట్టలేరు